ఇక తెలంగాణ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. ఏఐసిసి పరిశీలకులు సేకరించిన జాబితాపై రాష్ట్ర ముఖ్య నేతల అభిప్రాయాలను తీసుకోవడానికి ఢిల్లీలో ఏఐసిసి సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ భేటీకి CM Revanth, deputy CM Bhatti, PCC chief Mahesh Goud సహా పలువురు నేతలు హాజరయ్యారు. సమర్థులైన నాయకులను డీసీసీ అధ్యక్షులుగా ఎంపిక చేయడానికి కసరత్తు జరుగుతోందని మహేష్ గౌడ్ తెలిపారు.
గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆ తర్వాత నా అభిప్రాయం తీసుకుంటారు. ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం జిల్లాలో రావాలి కాబట్టి చాలా సీనియర్ నాయకులు అంటే ఏఐసిసి అబ్జర్వర్స్ని తెలంగాణకి కేటాయించడం జరిగింది. వారు వారి క్షేత్రాల్లో దాదాపు 7 నుంచి 10 రోజులు జిల్లా క్షేత్రంలో పర్యటించి మండలాల వారిగా వారి అభిప్రాయ సేకరణ చేశారు. ఆ అభిప్రాయ సేకరణకే ప్రాధాన్యత ఉంటుంది. దాంతో సోషల్ ఇంజనీరింగ్ ఉంటుంది. ఎట్టకేలకి సమర్థవంత నాయకుడు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రావాలనేదే ఏఐసిసి అభిప్రాయం. దాంట్లో భాగంగానే మా అందరి అభిప్రాయాలు కూడా ఇవాళ తీసుకొని ఉన్నారు.
ఇటీవల ఏఐసిసి నియమించిన 22 మంది పరిశీలకులు రాష్ట్రంలో పర్యటించి డీసీసీ అధ్యక్షుల ఆశావహుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకుల నుంచి అభిప్రాయాలు తెలుసుకున్నారు. మార్గదర్శకాలకు అనుగుణంగా ఉన్న వారి పేర్లను ఏఐసిసికి అందజేయబోతున్నారు. వారి జాబితాను సమావేశంలో రాష్ట్ర నేతల ముందు ఉంచనున్న ఏఐసిసి రాష్ట్ర కీలక నేతల అభిప్రాయాలు తీసుకోనుంది. నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదిరితే ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారం నాటికి డీసీసీ అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎంపికకు సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
సార్, తెలంగాణ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుల నియామకానికి సంబంధించిన కసరత్తును ఏఐసిసి అధిష్టానం పూర్తి చేసింది. కాసేపటి క్రితమే కేసీ వేణుగోపాల్, అలాగే మీనాక్షి నటరాజన్ సహా వంశీచంద్ రెడ్డి, అలాగే ఇటు వార్ రూమ్ ఇన్ఛార్జ్ సెంథిల్తో సీఎం రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇటు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ భేటీ ముగిసింది. ఈ నెలాఖరికి లేదా వచ్చే నెల మొదటి వారంలోగా ఇటు తెలంగాణ అన్ని జిల్లాలకు సంబంధించిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల నియామక ప్రక్రియను పూర్తి చేయబోతోంది. ఈరోజు 22 మంది అబ్జర్వర్లు కూడా అధిష్టానం వద్ద కేసీ వేణుగోపాల్కి ఒక్కొక్క జిల్లా నుంచి 6 నుంచి 10 మంది వరకు కూడా పేర్లను జాబితాను తీసుకొచ్చి ఎవరు అక్కడ సమర్థులు, సామాజిక సమీకరణాలు పాటిస్తూ అన్ని వర్గాలకి కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ముఖ్యంగా సముచిత స్థానం కల్పించే దిశగా మేము ప్రయత్నాలు చేస్తాం. సమర్థవంతమైన నాయకత్వం అంటే ఇటు పార్టీని బలోపేతం చేయడం జిల్లాలో, అలాగే ప్రజా ప్రభుత్వ కార్యకలాపాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ యాక్టివ్గా ఉండే పొలిటీషియన్స్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఎవరు గడిచిన 5 ఏళ్లుగా పార్టీ కోసం ఇటు కృషి చేస్తున్నారు, అలాగే ఎక్కువ లాంగ్ స్టాండింగ్గా ఎవరు కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు, అలాగే ఒకటి కంటే ఎక్కువ పదవుల్లో ఎవరున్నారు, ఇటువంటి కొన్ని క్రైటీరియాస్ పెట్టుకుని ఆ క్రైటీరియాస్ ఆధారంగా ఇటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష నియామక ప్రక్రియని ఇటు కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. ఇప్పటివరకు దేశంలో ఎక్కడ ముఖ్యంగా ఎప్పుడు జరగని రీతిలో కాంగ్రెస్ పార్టీలో జిల్లా అధ్యక్షుల నియామక ప్రక్రియ జరుగుతుంది. గుజరాత్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నారు. ఇప్పటికే ఛత్తీస్గఢ్, అలాగే రాజస్థాన్, పంజాబ్, గోవా ఇటువంటి రాష్ట్రాలకు సంబంధించి జిల్లా అధ్యక్షుల నియామక ప్రక్రియ పైన కసరత్తును పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సహా పిసిసి అభిప్రాయాలను తీసుకున్నారు. సో ఒక్కొక్క జిల్లా నుంచి అబ్జర్వర్లు ఇచ్చిన పేర్లను నేతల ముందు నుంచి ఎవరైతే సమర్థవంతంగా ఇటు పార్టీ కార్యకలాపాలను అక్కడ జిల్లాలో నిర్వహించగలరు అన్నది 1-to-1 ముఖ్యంగా కేసీ వేణుగోపాల్ ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి సహా పిసిసితో వారి వారి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఇటు లిస్ట్ని ఫైనల్ చేసినట్లుగా తెలుస్తోంది. సో ఇంకేమైనా అభ్యంతరాలు ఇటువంటివి ఏమైనా వస్తాయా అన్న ఉద్దేశంలో భాగంగా ఈ నెలాఖరికి వచ్చే నెల మొదటి వారంలో ఈ జిల్లా అధ్యక్షుల సంబంధించిన ప్రకటన ఏఐసిసి అధిష్టానం చేయబోతోంది. మొత్తం అన్ని రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా 11 రాష్ట్రాలకు సంబంధించి ఒకేసారి జిల్లా అధ్యక్షుల ప్రకటన చేయాలని చెప్పి అధిష్టానం భావిస్తుంది. ఎందుకంటే గడిచిన 15 ఏళ్ళుగా కేంద్రంలో అధికారానికి దూరంగా ఉంది కాబట్టి సో సమూల మార్పుల దిశగా ఇటు సంఘటన అభియాన్ అన్న కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులపైన మొదటిసారి ఇంత ఫోకస్ పెట్టడం జరిగింది. ఎప్పుడూ కూడా పిసిసి లేదా ముఖ్యమంత్రి వారి జిల్లా అధ్యక్షుల నియామకాలను వారే చేపడతారు. కానీ ఈసారి ఏఐసిసి స్థాయిలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఈ సంఘటన అభియాన్ కార్యక్రమం కింద జిల్లా అధ్యక్షుల ఎంపిక ప్రక్రియని చాలా పకడ్బందీగా చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళ అభిప్రాయాలు తీసుకున్నారు. సో లిస్ట్ ఫైనల్ చేసి నెక్స్ట్ ఈ నెలాఖరికల్లా కూడా జిల్లా అధ్యక్షులపైన ప్రకటన విడుదల చేయబోతోంది AICC.
Right, thank you.